నువ్వు కొట్టి చదువుతా, నువ్వు కొట్టి చదువుతా, నువ్వు
మర్యాద చేస్తా మర్యాద మర్యాద అంటే ఏంద్రా నీకు నాకు మర్యాద ఏంద్రా?
కాకి మొహమోడా,
ఏంద్రా మర్యాద చేస్తా మర్యాద మర్యాద అంటే ఏంద్రా నీకు నాకు మర్యాద ఏంద్రా?
కాకి మొహమోడా.
ఏంద్రా తక్కువ కొడతా ఇయ్యాలి నీకు.
నెంబర్ అత్తగే,
ఎలా వాళ్ళు రాళ్ళు కొడతా లాంపిడి కొడక ఏమంటున్నావు ఏతో లంచా కొడక తక్కువ కొడతా ఇయ్యాలి నీకు.
నెంబర్ అత్తగే.
ఎలా వాళ్ళు రాళ్ళు కొడతా లాంపిడి కొడక ఏమంటున్నావు ఏతో లంచా కొడక.
ఓ
ఏంద్ర నువ్వు వేసేది నాకు పచ్చబుట్ట పోయి ఏతో లంచా కొడక.
ఓ
ఏంద్ర నువ్వు వేసేది నాకు పచ్చబుట్ట పోయి ఏతో లంచా కొడక.
కామెంట్ చదువుతుంటే,
చేయి అత్తవేంద్ర మనిషి మీద? ఏంద్ర చేయి అత్తావు?
కామెంట్ చదువుతుంటే
చేయి అత్తవేంద్ర మనిషి మీద? ఏంద్ర చేయి అత్తావు? మర్యాద బరిగొడ్లు కడకల్లా రైట్ మర్యాద బరిగొడ్లు కడకల్లా రైట్.
బరుగొడ్ల ఇగో బరుగొడ్ల ఇగో.
నా ఎంపటి పడతావేంది అసలు?
నువ్వు నీకు మంచి చేద్దాం అవుతుంటే నేను ఎప్పుడు వచ్చి నువ్వు నన్ను దరివేస్తున్నావు.
నిన్ను అడిగానంట మంచి చేయమనా? నిన్ను అడిగానా?
నీకు మాట చెప్పేది, నేను చెప్పేది ఏంటో ఆయన.
అడిగి ఏంద్రా? ఏ నువ్వు చెప్పేది నీదేంద్రా?
యో పంచాయతీలో ఏం చేసినా మన కొత్త స్కీమ్ ఒకటి వచ్చింది, బరుగొడ్లు మేపేవాళ్ళు పింఛన్లు పెడుతున్నారు.
ఏంది చెప్పు. రోజు కొత్త కొత్తగా మా ప్రాణం ఎంత వెళ్ళరా నిన్ను లంబడి కొడక. ఎందుకు నా కోపం ఎక్కి కాకరా వస్తుంది వస్తుంది.
యో 60 సంవత్సరాలు దాటిన వాళ్ళు పింఛన్ వస్తుందిగా. బరుగొడ్లు మేపేవాళ్ళు కొత్త పింఛను పెట్టారు ఎండాకాలం.
బరిగొడ్లు మేపేవాళ్ళు కూడా పింఛను పెట్టారా?
పెట్టరా
వాటిని కూడా చంపుకొని మమ్మల్ని తినాలని నువ్వు ఆ పింఛన్గా ఏంద్రా చెప్పేదా?
అట్టగా చెప్పేది. అది కాదు చెప్పేది నేను. మామూలుగా పచ్చబొట్టు వేపించుకొని ర్యాంకులు వేస్తారు, నెంబర్లు వేస్తారు.
నువ్వు ఎవరు వేసుకోవాలి పచ్చబొట్టు?
పచ్చబొట్టు నేను వేస్తా.
నా ఎవరికేస్తా?
పంచాయతీలో ఉన్న ప్రతి ఒక్కరు బరుగొడ్లు మేపేవాళ్ళు అందరికి పచ్చబొట్టు వేయమన్నారు.
సరే వాళ్ళకి వేసుకొచ్చి నాకు వద్దులే, కొత్త ముక్కు నాయాల ఏదో నారాయాల పోరా దొంగ లంచా కొడక.
యో నేను చెప్పేది యో యో
ఏంద్ర నువ్వు వేసేది నాకు పచ్చబొట్టు పోయి ఏదో లంచా కొడక.
యో
ఏంద్ర నువ్వు వేసేది నాకు పచ్చబొట్టు పోయి ఏదో లంచా కొడక. ఏంద్ర నువ్వు చేసే పనులు?
నెంబర్ వేస్తాను.
ఏ రా తాప ఒక వేసి మీద వస్తావు ఎందుకు నువ్వు ఏత వేసాలు?
వేసింగ్ కాదు, మన పంచాయతీలో 150 మంది ఉన్నారు బరుగొడ్లు మేపేవాళ్ళు.
ఏంద్రా ఏంది వాళ్ళకి వేసుకోవచ్చుకయ్యా, మాకు వద్దు కానీ వెళ్ళి అందరూ నేను చొక్క వరదీసేదా?
అందరికి వేసాం. సొక్క ఒకటిది ఒకటి వేస్తా నెంబరు.
నీకేం చొక్క వరదీసేవాళ్ళ కనొస్తున్నట్టు ఎదవున్నారు ఎదవా? చొక్క వరదీయాలి నీకు.
నెంబర్ ఎత్తగే,
ఎలా వాళ్ళు రాళ్ళు కొడతారు లాంపిడి కొడక ఏమంటున్నావు ఏదో లంచా కొడక. చొక్క వరదీయాలి నీకు.
నెంబర్ ఎత్తగే.
ఎలా వాళ్ళు రాళ్ళు కొడతారు లాంపిడి కొడక ఏమంటున్నావు ఏదో లంచా కొడక. ఏ సేలు వేసుకొస్తా ఎవడు దొంగ లంచా కొడక. సిగ్గు లేదు శరం లేదు, నాకు అవసరం లేదు పోరా, వద్దు అవసరం లేదు.
ఇప్పుడు నీకు పింఛను వద్దా? పంచాయతీలు అందరికి పింఛను కావాల్సిందే.
వాళ్ళు వస్తే తెచ్చుకో నువ్వు కూడా వెళ్ళి.
ఇగో ఇప్పుడు సొక్క ఇగో నెంబర్ వేస్తాను అంతే.
నువ్వు ఏ ఏంది నువ్వు చెప్పేది రే?
నేను ఈ మిషన్తో నెంబర్ వేస్తా.
ఏ నువ్వు నెంబర్ వేద్దాం ఏంద్ర? నువ్వు నాకు నెంబర్ వేసేదా? అసలు వద్దు మాకు మిషన్లు వద్దు గీసిన వద్దు 100 మంది నోట ఏ నాకు వద్దు, నాకు తీసేసుకో పో, రావద్దు నా దగ్గరికి అసలు.
యో ఇప్పుడు 100 మందికి వేసాను, నీది 101. నేను చెప్పేది నీకు ఇప్పుడు మర్యాద చెబుతున్నప్పుడు వింటాం నేర్చుకో.
ఏ ఏం చేస్తారు? మర్యాద మర్యాద చేస్తా మర్యాద మర్యాద అంటే ఏంద్ర నీకు నాకు మర్యాద ఏంద్రా?
కాకి మొహమోడా,
ఏంద్రా మర్యాద చేస్తా మర్యాద మర్యాద అంటే ఏంద్ర నీకు నాకు మర్యాద ఏంద్రా?
కాకి మొహమోడా చెప్పింది నేను.
ఏంద్రా ఏంద్రా? అరే బిస్కెట్లు అమ్ముకున్నాయా, బఠానీల కంపెనీలు ఉన్నాయా, శనగపప్పు అమ్ముకున్నాయా? ఏంద్ర నీ గోల? ఏంద్రా నా గోల ఏంది? ఏంద్రా వాళ్ళు పని చేసే వాళ్ళు వద్దు, నువ్వు వద్దు పోరా ఎదవా ఎదవా.
నా గోల కాదు, పంచాయతీ వాళ్ళు పంపించారు. ఎండాకాలం బరుగొడ్లు మేప మాకైతే ఈ నీకేమైనా అయితే ఏమైనా పింఛను కావద్దా నువ్వా?
నా బరిగొడ్లు నా ఇష్టం రా. నాకైతే చస్తానేమో చస్తానేమో ఏముంది నాకు అయిద్ది, నీకు అయిద్దాం పోరా ముండా ముండన్నారు ముండా.
నేను చెప్పేదేను. అయితే బరుగొడ్లు అమ్మేసాయి.
నేను అమ్మనురా, అమ్మను అమ్మను.
బర్రెగొడ్లు మేపే ప్రతి ఒక్కరికి నెంబర్ వేయమని చెప్పారు.
ఏం చేస్తావు చేసుకో.
పచ్చబొట్టు వేయమన్నారన్నా.
పోవైనా పచ్చబొట్టు ఏమొద్దు పోరా నీ గోల.
నీకెందుకు నొప్పి లేకుండా ఒకటే తేత్త మార్కు.
వద్దురా నువ్వు వద్దు, నువ్వు వేస్తావు చంపుతావు నాకేం తెలుసు, ఇదేదో తెచ్చావు చంపటానికి తెచ్చినట్టు ఉండవు ఏదో.
యో సంపద ఇగో నేను చెప్పేది ఎంత పింఛను?
నాకు వద్దురా బాబు. ఎంత అయింది? ఎంత?
6000 పింఛను బరుగొడ్లు మేపేవాళ్ళకి.
6000 పింఛను నువ్వే తెచ్చుకోపో, మాకు వద్దురా.
నాకేం ఏంది
6000 పింఛను వస్తే తెచ్చుకో బాబా, నీ దండం పెడతా.
నేను చెప్పేది అంటే, నేను చెప్పేది
ఒరే నన్ను మెంటల్ రయ్యి బాక మాదర్ చేతుడు కోపం వచ్చిన లంబడి మెంటల్ రయ్యి బాక మాదర్ చేతుడు కోపం వచ్చిన లంబడి దూడ దూడ పెట్టి దెంగుతా.
నీ పింఛను వద్దా? పింఛను వద్దా?
నాకు వద్దురా, నీదే నీ ఇష్టమా?
బరిగొడ్లు మేప మాక, బరిగొడ్లు మేప వాళ్ళు పింఛను వస్తుంది.
ఏ ఆడోడు మేప మొత్తం నేనే మేప వద్దంటావేంద్ర నాన్న?
ఇగో ఇప్పుడు నీకు 100 చదువుతుంది నేను చెప్పా.
ఏంద్ర ఉందా రే? రే ఏంద్ర ఇంకా చేస్తుంది ఏంద్ర యాదవా?
తట్లమ్మే కూడా
పోరా పోరా కాగులు పట్టిన. ఏ చెయ్యి అత్తవేంద్ర మనిషి మీద?
నువ్వు కామెంట్ చదువుతుంటే,
ఏంద్ర చెయ్యి ఎత్తావు? ఏ చెయ్యి అత్తవేంద్ర మనిషి మీద?
కామెంట్ చదువుతుంటే
ఏంద్ర చెయ్యి ఎత్తావు? ఎలా ఎలా యాదవ కొడుకు ఏడకెళ్తావు?
నువ్వు ఏడకెళ్తావు నువ్వు?
నా ఇష్టం రా, ఏడకెళ్తాను నా ఇష్టం.
నీ ఇష్టమా? పంచాయతీలు ఏమన్నారు వేస్తాను వచ్చి.
ఎవడు ఆడు పంచాయతీ లేదు గించాయతీ లేదు పోరా యాదవ.
నీ ఇప్పుడు ఏమైనా చేయి చూపిసరే, చేయి మేస్తా నెంబరు.
చెయ్యి నేను చూపిరా వద్దురా, నాకు వద్దురా, నెంబర్ వద్దేమొద్దు పోరా నువ్వు పో.
అరే నెంబర్ వేస్తామేగా. ఇగో నేను చెప్పిన మర్యాద లేకపోతే నువ్వు ఎల్లవేక, లేదా బరిగొడ్లు అమ్మే సాయంత్రం లోపు.
ఏ మర్యాద చేస్తాను వెళ్ళు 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 వెళ్ళకు. ఏ నీ ఇష్టమైంది, నా బరిగొడ్లు అమ్మను రా, అమ్మను.
ఏంది సరే బరిగొడ్లు అమ్మి గొర్రెలు మేసుకో, గొర్రెలు మేపుకో.
నీకు చూస్తే నువ్వు మేపుకో, నువ్వు మేపుకో నీ ఇంటికాడ.
మరి బరిగొడ్లు మేపే వాళ్ళకి స్కీము, నువ్వు బరిగొడ్లు మేపొద్దు అయితే.
ఏ మాకు అవసరం లేదని చెప్పా, మాకు అవసరం లేదని చెప్పాంగా. చెప్పినప్పుడు ఇనరా ఏంది నువ్వు చెప్తే నేను నీదే, నువ్వు చెప్తే నేనేనాలా?
నువ్వు చెప్తే కదా, నేను చెప్పింది నువ్వు వినాలా. నువ్వు పంచాయతీలో ఉంటున్నావుగా,
అరే కాకులు కలిసానాయాలి నువ్వు చెప్తే నేను నీదేంద్రా? అరే కాకులు కలిసానాయాలి నువ్వు చెప్తే నేను నీదేంద్రా?
నువ్వు ఎట్లా మట్ట ఊసులు అమ్మేవాళ్ళు లేకుండా,
అరే బుట్టలాడిచే అల్లే కూడా ఏంద్ర యాదవ నాయాల సన్నాసి నాయాల, నువ్వు చెప్తే నేనేనాలా?
శ్మశానంలో మరమరలు అమ్మేవాళ్ళు లేకుండా
సరే ఎట్టగట్ట బాబు బతకని మమ్మల్ని పోరా నువ్వు వేదవా.
నువ్వు అసలు నువ్వు వెళ్తాం కాదు, నువ్వు వెళ్తాం కాదు.
అరే పోరా ఏంద్ర నీ గోళ? ఎల్బో ఎల్ల వెళ్ళిపోతే నీ దగ్గర ఉండేదేంద్రా?
నేను చెప్పింది ఏంటా ఏం లేకపోద్దుగో.
నువ్వు బో పెడతావు కూర పెడతావా నా దగ్గర పోరా. ఏంద్రా నువ్వు చెప్తే నేనేంద్రా?
నేను చెప్పింది మర్యాద ఉండ్రా.
ఏ నీకు మర్యాద కూడా వెళ్ళిపో, దెబ్బలు పడితే వెళ్ళిపో యాదవా. దెబ్బలు పడ్డాయనుకో లంబి కూడా కాడ ఎరగొడతా, మర్యాద చెప్తున్నా వెళ్ళు.
నీకు ఇప్పుడు నేను నెంబర్ వేసి వెళ్తా అందరికి.
నా నెంబర్ వద్దు అవసరం లేదు, నీ నెంబర్ అవసరం లేదు, ఏం అవసరం నాకొద్దు.
గో నో, నీ పింఛన్ వద్దా? అసలు ఏ పింఛన్ రాని కూడా చేస్తా, నీకు ఏ పింఛన్ క్యాన్సిల్ చేపిస్తా.
ఏ పింఛన్ రాదు నాకు. ఏ పో చేసుకోపో, నమ్మను.
బరుగోడ్లు అమ్మేసి ఇగో బరుగోడ్లు, ఇగో బరుగోడ్లు అమ్మ, నువ్వు బరుగోడ్లు కారా, బరుగోడ్లు దొరేసాయి.
ఏ ఇట్లా బరిగొడ్డు కాడికి వెళ్ళబాక, ఇట్లా బరిగొడ్డు కాడికి వెళ్తే నీ నీ ఇష్టమా?
బరుగోడ్లు లేకుండా చేస్తా నీకు మర్యాద చెబుతున్నా.
నీ ఇష్టమా? బరిగొడ్డు రాకుండా చేస్తాను నువ్వు రా. నా బరిగొడ్ల కోసం నీకేం పని?
మరి పింఛన్ రాస్తుంటే మరి రాపించుకోవచ్చు.
నాకు అవసరం లేదు నీ పింఛన్, నీకు అవసరం లేదు.
బరుగోడ్లు ఎండాకాలం బరుగోడ్లు మేపే వాళ్ళందరికీ పచ్చబొట్టు వేసి పింఛన్ రాస్తున్నాం.
ఏ మాకు వద్దన్నాగా వెళ్ళు.
పింఛన్ రాస్తున్నాం వద్దంటే నీ ఇష్టం.
ఏ వద్దన్నాగా నువ్వు చెప్తే నా ఇష్టం కాక నీ ఇష్టం రా.
ఆ పింఛన్ రాస్తుంటే
నా గొడ్డు నా ఇష్టం, నేను పెట్టను పట్టను, నేను చెయ్య పట్టను.
నువ్వు చెయ్యి బొట్టు, నెంబర్ అది బొట్టు పెట్టకపోతే బరిగొడ్లు అన్నీ అమ్మేసి బరిగొడ్లు తోలికే బలికే బరువు.
ఏం చేస్తావు చంపేస్తావేమో. ఏ బరిగొడ్డు కాడు, ఏ బరిగొడ్డు కాడు, బరిగొడ్డు కాడు రావద్దంటే వస్తావేంద్ర నువ్వు? నీకు ఎన్నిసార్లు చెప్పాలరా?
నీకు ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
ఏ ఏంద్రా యాదవనారా యాదవా, ఏంద్ర నీకు కాదు చేస్తుంది? బరిగొడ్డు కాడు రావు.
సుంచు మొహవాడా, నీకు అర్థం అవుతుంది చెప్పేదా?
ఏ పోరా పెట్ట మొఖం ఏంద్ర నువ్వు చెప్పేదా?
అసలు అట్ట కాదు, నువ్వు బరిగొడ్లు లేకుండా చేస్తావు.
ఏ ఇట్రా, ఏ మర్యాద ఇట్రా, బరిగొడ్డు కాడికి వెళ్ళాలంటే రైట్ మర్యాద ఇట్రా, బరిగొడ్డు కాడికి వెళ్ళాలంటే రైట్ బరిగొడ్డు కాడికి వెళ్తే బాగోదు, మర్యాద చేస్తున్నా.
బరిగొడ్లు ఇగో బరిగొడ్లు ఇగో
ఎలా నా ఏంద్రా ఏంది రాణి అవత్ ఏం చేస్తారండి వాళ్ళు?
ఇప్పుడు నీకు పంచి కార్యదర్శులు అందరూ వస్తారు. ఇప్పుడు నీకు పెళ్లి చేస్తారా చెబుతున్నా.
పెళ్లి చేసేది నాకు ఏంద్ర నువ్వు పెళ్లి చేసేదా? ఎదవన్నారు ఎదవా.
ఆగు ఆగు, అసలు నీకు ఇబ్బంది ఏంది?
ఇబ్బంది నా కొడుకు అక్కడికి రావద్దు.
నీకు అసలు నీకు వచ్చిన బాధ అని చెప్పు.
నాకు బాధ ఇదే, నువ్వు వస్తేనే నాకు బాధ.
పింఛన్ రాదు నీకు బాధ.
మరి నాకు వస్తేనే బాధ.
ఏ పచ్చబొట్టు నెంబర్ ఎత్తాకి మొత్తం 150 మంది బరిగొడ్లు మేపేళ్ళు ఉన్నారయ్యా.
నువ్వు ఎవరికి ఎత్తా? ఆడు చేసుకున్నా నాకు వద్దు.
అయితే నేను డిలీట్ చేస్తాను నెంబరు.
ఎవరు చేసుకోపో, చేసుకోపో, నీ చేత తోలను.
నీ నెంబర్ చేసేయమంటావా? అయితే బరిగొడ్లు తోలేసాయి, బరుగు బయట తోలు.
ఏ తోలు, ఏ రావద్దంటే ఏందిరా చేస్తుంటే?
నువ్వు బరిగొడ్లు మేపొద్దాక, నువ్వు బరిగొడ్లు అమ్మేసాయి.
ఏ నువ్వు నా చేతాను అమ్ముకో, నీ ఏమైనా ఉంటే అమ్ముకోరా, నీ ఏమైనా ఉంటే అమ్ముకో. నా కూడా అమ్ముతారు నువ్వు.
నువ్వు గొర్రెలు మేపుకేక, గొర్రెలు మేపుకో.
గొర్రెలా నువ్వు?
బరిగొడ్లు స్కీమ్ లేదు ఇక నీకు.
ఏ ఇట్లా ఇట్లా ఏ
ఇగో ఇగో నీకుంది ఇంక చదువుతున్నా.
ఏంద్ర చేస్తుంటేంది?
పాపిడమ్మేవాడా,
కొడతల్లో అమ్మిడి కొడుకు మర్యాద కూడా తెలియవు. ఏంది కొడతల్లో అమ్మిడి కొడుకు మర్యాద కూడా తెలియవు.
పాపిడమ్మేవాడా, నువ్వు కొట్టు సరే.
తెలియవు కొట్టేందిరా, కొట్టు చూపిస్తాను ఏందిరా కొట్టు అంటే ఏంది?
ఇగో నువ్వు సాయంత్రం పోలీస్ స్టేషన్ ఉంటావు, వెళ్ళి చదువుతున్నా.
ఏంది ఏంద్ర ఉండేదా పోలీస్ స్టేషన్ ఉండేది ఏంద్ర అయిపోతే డొక్కలో పుడుతున్నాయి ఇలా ఏమనుకుంటా పోయా హలో ఏదన్నారు ఏదవా.
ఇక అయిపోయావు నువ్వు చదువుతున్నా. ఇప్పుడు నేనేం సమాధానం చెప్పాలి?
ఏం చెప్తా నేనేనా చెప్పు.
ఏం చెప్పాలి చెప్పు.
చెప్పుకో పో పో.
సరేరా, ఏలు ముద్ర వేసి ఏలు ముద్ర వేసిరా మర్యాదగా, నీకు అన్ని తీసేస్తాం మేము.
ఏలు ముద్ర కూడా రాను రాను రాను. నువ్వు తీసేది పోరా నీ చేత అయితే.
నీకో చెప్పి ఇగో చూడు, జీవితంలో పింఛను రాదే నీకు, ఏ పింఛను రాదు, ఏ లోన్లు కూడా రాగాక.
నాకు రాకపోతే పోనీరా. ఏ పింఛను వద్దులే పో నువ్వు. ఏ లోన్లు వద్దు వాళ్ళొద్దు పోరా. నువ్వు లోన్లు ఇస్తే నేను బతుకుతున్నా, నువ్వు ఇచ్చాను లోను.
మరి ఆ మాట చెబుతుపా, మరి చెబుతూ పంచాయతీలో చెప్పని చెప్పానా?
ఆడవాడికి నేను చెప్పాల్సినంత అవసరం ఏందా? చెప్పరు ఆడోడు, ఆడో పేదవా నువ్వు పేదవా.
పందులు మేపవాడా నువ్వు, బరిగొడ్లు ఆపే, నువ్వు బరిగొడ్లు ఆపి, ఆగు, బరిగొడ్లు ఆపేసి నువ్వు బరిగొడ్లు తోలేసి బయటికి, నువ్వు బరిగొడ్లు తోలేమని చెప్పా.
ఏ రారే గొర్రెలు మేపు ఇట్లా రా ఇట్లా బరిగొడ్డు కడకలకు. ఏ శాతం నీకేరా? అరే బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దంటే చేస్తావేంద్రా? ఏంది ఏంద్ర బరిగొడ్డు కాడికి వెళ్ళొద్దంట ఏంద్రా?
నువ్వు బరిగొడ్లు తోలే బయటికి.
ఎంత దోలాలి ఎంత దోలాలి ఎంత దోలాలి?
ఎందుకు మరి నువ్వు గొర్రెలు పచ్చబొట్టు వేయించు, నెంబర్ వేయించుకో.
నీయా బరిగొడ్డ? ఏ నీయా నీయా బరిగొడ్డ? ఎవడు నాకు అవసరం లేదు, నీ పచ్చబట్టొద్దు నువ్వు వద్దు.
నెంబర్ అయితే అయిపోతుంది నీకు, డబ్బులు వస్తాయి 6000.
వద్దురా నాకు నెంబర్ వద్దు నాకు. ఏమో నువ్వు నేను కొన్నాను నెంబర్ వేసి దంకేస్తావేమో నా బరిల్ని. ఏమో నువ్వు నేను కొన్నాను నెంబర్ వేసి దంకేస్తావేమో నా బరిల్ని. నిన్ను నెంబర్ వేసి ఏ నేను రాను, నేను అడుగున్నా పో, నేను రాను.
పంచాయతీలో సరే, పంచాయతీలో అడుగుతురా, నెంబర్ అడుగుతురా. నువ్వు ఇప్పుడు రాకుండా వెళ్ళావంటే మాత్రం ఇగో నీకు ఉంది చదువుతున్న కుందేల మొహోడా నువ్వు అసలు ఎట్టు కాదు నీకు
ఏం చేస్తా ఏం చేస్తావు సార్? ఏ పోరా, నువ్వేం చేస్తావు కుక్క? ఏ పోరా బెరసుకోడు మొఖం, నువ్వేం చేస్తావురా? ఏ నీకే చేస్తుంది ఏందిరా? తర్వాత నీకే గొట్టు కాడక రావద్దని ఎలా ఎలా పోరా దొంగ రాసుకెళ్ళి.
ఓవర్ యాక్షన్ చేయి.
అసలు కాదు. ఇప్పుడు నీ బాధ ఏంది?
ఏంది నా బాధ వద్దు, నేను వేయి నేను నాకు వద్దు.
పింఛన్ రాపియొద్దా? పింఛన్ రాయొద్దా? క్యాన్సిల్ చేయాలా?
చేసుకో ఏలు ముద్ర కూడా ఏమేనరా రే పో, ఏ పోరా ఏదో నువ్వేం చేస్తావురా?
సరే ఏలు ముద్ర, ఏలు ముద్ర వేసి నువ్వు క్యాన్సిల్ చేయించుకో. ఇక ఇదిగో నీకు చదువుతున్నా, నీ వ్యవహారం ఇక నువ్వు ఇక ఇక నువ్వు వెళ్తాం కాదు, నేను నెంబర్ వేసి వెళ్తా నీకు.
ఏ నీకే చేస్తుంది ఏలో. నాకు
నీకో మర్యాద పింఛన్ నెంబర్ వేస్తా నేను నీకు చదువుతున్నా.
నా వద్దురా, నన్ను ఏడిపోద్దు చేయబో, నేను రాను.
చేయబొట్టు చేయబొట్టు, ఓ ఇప్పుడు నెంబర్ వేస్తాను.
ఏ రాను, నా చేయలేదు గీలేదు వెళ్ళి మర్యాదగా ఇహలో ఇక మర్యాదకి వెళ్తే మంచిది, లేకపోతే నువ్వు కొడతా చెప్పు.
ఇగో ఏ బురద
వెళ్ళదా కొట్టవా? కొట్టమంటావా కొట్టమంటావా?
నువ్వు కొట్టు పంచాయతీ ఇప్పుడు.
ఏంద్ర నీకే చేస్తున్నా రే.
నువ్వు కొట్టు చదువుతా, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు చదువుతా, నువ్వు కొట్టు.
ఎవడు చేస్తా?
ఆగు.
వెళ్ళు వెళ్ళి రావద్దంటే కూడా వస్తావారు లాంబడి కూడా చంపేస్తా నేనేమో.
ఇక నువ్వు సాయంత్రం పంచాయతీలు తిరగతావా?
ఏ ఎవరు పంచాయతీ తిడతాది గుండు పగిలిద్ది లాంబడి కొడతాను.
తిరగతావా? నువ్వు అయిపోయాక
ఏంద్ర అయిపోయి ఏంద్రా? ఏంద్ర అయిపోయిందా? ఏంద్ర అయిపోయింది? ఏంటికి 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 అయిపోయిందా? ఏంటికి రా? ఏ నీ దిక్కున్నా కాడ చెప్పు ఎవరు రాసుకో. ఏ మళ్ళీ మాట్లాడుతావు, ఇక మాట్లాడి చంపేస్తా లాంబడి కొడతా ఏమనుకున్నావు?
ఎందుకు కొడుతున్నా?
ఎందుకు వస్తున్నా నా దగ్గరికి ఎందుకు వస్తున్నా? ఏ దగ్గరికి ఎందుకు వస్తున్నావురా?
కాదు, నేను ఏం తప్పు చేస్తే నేను నెంబర్
నేనేమన్నా ఆడుకున్నావు అనుకున్నావు? ఆట పట్టిస్తున్నావు? ఏ ఎదవా తనోసిన డొక్కలు పడతా లాంబడి కొడుకు మర్యాద కూడా తెలియవు. ఏ ఎదవా తనోసిన డొక్కలు పడతా లాంబడి కొడుకు మర్యాద కూడా తెలియవు. ఇంటి ముందు తిరిగేంద్రా రే తిరిగేంద్ర నువ్వు కూడా నా చేతానుగా ఎదవనా రేతవా ఎవరు రమ్మన్నా నా దగ్గరికి సన్నసిన.
ఈ సాయంత్రం తిరగతా ఇంటికాడ నీ బరిగొడ్లు అయిపోయాక నువ్వు.
ఏ ఏంది అయిపోయింది? అయిపోయింది అయిపోయింది.
ఇక అయిపోయావు నువ్వు, అయిపోయి.
ఏం చేస్తావు?
ఇగో ఇగో మట్ట గుడిసి మొహమాడా నువ్వు ఆ ఇసుకు పోతా నా మీద.
నీ దిక్కున్నాడు చెప్పుకో వెళ్ళి. ఏంద్రా ఏయ్ పంది కుక్కలు పట్టేవాడా? ఇసుకేంద్ర చంపేస్తా నేను. వచ్చిన కోపం మంచిదైంది నిన్ను. ఎందుకు వదిలిపెట్టాను? వదిలిపెట్టాను అమ్మిడి కొడుక.
ఇక నువ్వు సాయంత్రం తిరిగాక ఇక నువ్వు అయిపోయాక ఈ చేత ఇదిగో పీసు మిఠ అమ్మిపోతే చూడక మరమరలు అమ్ముకునేవాడా,
ఏం చేస్తా? ఏం చేస్తావురా? ఏ పారా నువ్వేం చేసావు? ఏయ్ నీ వల్ల ఇద్దంట్రా, నీ వల్ల ఇద్దా? రే ఖాతాలు ఏరుకున్నావు నీ వల్ల ఇద్దరు డబ్బాలు ఏరుకున్నావు యాదవా. రే ఖాతాలు ఏరుకున్నావు నీ వల్ల ఇద్దరు డబ్బాలు ఏరుకున్నావు యాదవా. నీ వల్ల ఏమైద్దిరా?
సమోసాలు అమ్ముకునేవాడా
నేను ఏదమ్మినా మగండ్రా నీకులాగా గౌండ్ రకంగా తిరతలేదురా. ఎర్ర రోడ్లు బజార్లో ఉంటుంది నీకులాగా.
నువ్వు ఇసుకు పోసావు నా మీద నువ్వు.
ఇసుకేంద్రా ఇసుకేంది నువ్వు తిడతావేంది?
నీకు ఉంది ఇప్పుడు, నీకు ఉంది, నీకు నీకు ఉంది ఇప్పుడు.
ఏ పారా నువ్వేం చేస్తావు? ఏ పా ఏంది ఏం ఓ చెప్పుకో.
నేను వెళ్తున్నా
ఓ పంచాయతీలో కదా నీ ఇష్టం వచ్చిన కాడ చెప్పుకో.
పంచాయతీలోకి వెళ్ళి నీ అవ ఇప్పుడు ఉంది రాగు, నన్ను ఇసుకు పోతున్నావా
ఓ ఇసుకేంద్ర కొట్టలేక సంతోషపడరు యాదవా. యాదవనారా ఎవడు రాంపడు పడతావు?
నువ్వు? ఇక అయిపోయి నువ్వు ఇగో ఈ రోజుతో నీ పని అయిపోయింది.
ఏ నీ దిక్కున్నా కాడ చెప్పుకో.
ఆగు.
ఏంద్రా లాంబి కొడతా?